హాయ్ అండి, welcome to famous S S L R. కృత్రిమ మేధ అంటే ఏఐ సహాయంతో పూర్తి ఆటోమేటెడ్ ఐవీఎఫ్ విధానంలో, ఐవీఎఫ్ అంటే శరీరం వెలుపల అండం శుక్రకణాలను కలిపే పద్ధతిని ఐవీఎఫ్ అంటారు. ఈ విధానంలో జన్మించిన ప్రపంచంలో తొలి శిశువు మెక్సికోలో పుట్టడం వైద్య రంగంలో సాంకేతిక ప్రగతికి నిదర్శనం. న్యూయార్క్, మెక్సికో వైద్యుల బృందం రూపొందించిన కొత్త ఆటోమేటెడ్ ఐవీఎఫ్ టెక్నాలజీ ద్వారా నలభై ఏళ్ల మహిళకు మగ శిశువు జన్మించాడు. సాధారణంగా ఐసిఎస్ఐ ప్రక్రియలో, ఐసిఎస్ఐ అంటే ఒకే ఒక శుక్రకణాన్ని డైరెక్ట్ అండంలోకి ఇంజెక్ట్ చేయడం, ఇరవై మూడు దశలు నిర్వహించబడతాయి. ఈ దశలను ఏఐ సహాయంతో మానవ ప్రమేయం లేకుండా పూర్తి చేసిన ప్రముఖ పురోగతి ఇది. ఈ టెక్నాలజీలో శుక్రకణాల ఎంపిక, అండంలోకి ఇంజెక్ట్ చేయడము, ఫలదీకరణ అన్నీ ఏఐ ఆధారంగానే నిర్వహించబడతాయి.